SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈనాడు సంస్కృత సాహిత్యంలో ప్రహసనములు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని గురించి నేను తెలియజేస్తాను. ఇవి కూడా ఒక రకమైన నాటకం లాంటిది. మొదటిసారిగా భరతుడు అనేటువంటి మహర్షి నాట్యశాస్త్రంలో వీటిని గురించి ప్రతిపాదన చేశాడు. ఏం చెబుతున్నాడంటే దుఃఖార్తానాం శ్రమార్తానాం అని చెప్పి తపస్వినాం విశ్రామ జననం లోకే నాట్యమేతద్ భవిష్యతి అని చెబుతాడు. అంటే ప్రపంచంలో మానవులందరూ కూడా చాలా శ్రమ పడుతూ ఉంటారు. జీవితంలో అనేకమైన సమస్యలు, ఒడిదుడుకులు, ఆటుపోట్లు రకరకాలుగా వస్తూ ఉంటాయన్నమాట. కుటుంబాల్లో సమస్యలు అనేవి రకరకాలుగా ఉంటాయి మానవ జీవితంలో. ఈ సమస్యలతోటి సతమతమయ్యేటువంటి మానవుడు ఏం చేయాలంటే కొంత ఏదైనా సరే వీటిని మరచిపోయేటువంటి ఒక దృశ్యాన్ని చూడాలి. అంటే ఏంటి, ఒక హాస్యంగా చూడాలి. ఏదైనా సరే హాస్యం కానీ ఏదైనా సరే ఓ మంచి కథాకాలక్షేపం కానీ ఏవైనా నాటకములు అనేటువంటిది చూడాలి అని ఆయన చెబుతున్నాడు. చెబితే ఏం జరుగుతుందంటే మానసికంగా ఉల్లాసం వస్తుంది, మన కష్టాలు మర్చిపోతూ ఉంటాం, మళ్ళీ ఈ కష్టాలను ఎలా ఎదుర్కోవాలా అని నూతనమైన శక్తిని మనం పొందుతూ ఉంటాం అన్నమాట. లేకపోతే ఒక రకమైన నిరుత్సాహము, నిరాశ వచ్చేసి కృంగిపోతాం. అలా కాకుండా ఉండడం కోసం చైతన్యవంతులం కావటానికి ఈ నాటకములు చూడాలి అని మొట్టమొదటిసారిగా చెప్పినవాడు భరతుడు అనేటువంటి ఒక ఋషి. ఆయన నాట్యశాస్త్రం అనేటువంటిది ఒక పెద్ద గ్రంథాన్ని రచించాడు అనమాట. మనం చూసే నాట్యాలన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. దానిలోనే నాటకాల గురించి కూడా ఆయన తెలియజేశాడు. నాటకం ఎలా ఉండాలి, అది సమాజానికి ఎలా ఉపయోగపడాలి, కథ ఎలా తీసుకోవాలి, పాత్రలు ఎలా ఉండాలి, వాళ్ళు వాళ్ళ యొక్క నటనలు ఎలా ప్రదర్శించాలి, సమాజానికి అందించే నీతి ఏంటి, ఇవన్నీ కూడా ఎలా చేయాలో కవులకి ఆదేశం చేశాడు ఆ ఋషి అన్నమాట. వాటిల్లో చాలా ఉన్నాయి. నాటకము, ప్రకరణము, బాణము ఇట్లా పది రకాలుగా ఉంటాయి అని చెప్పి చెప్పాడు. సాధారణ దృష్టితో చూస్తే ఈ పది నాటకాలనే చెప్తాం, కానీ ఒక్కొక్క అన్ని నాటకాలే అయినా తేడా ఉంది ఒక్కో దానికి. వాటిల్లో ప్రహసనము అనేటువంటిది ఒక విభాగం అన్నమాట. ప్రహసనము అంటే ఫార్స్ అన్నమాట ఆంగ్ల భాషలో. ఒక హాస్య నాటిక, హాస్య నాటకం.
ఆయన ఏం చేశాడంటే భరతుడు నవరసాలు ఉంటాయి అని చెప్పాడు. శృంగారము, హాస్యము, కరుణ, వీరము, రౌద్రము, భయానకము, భీభత్సము, అద్భుతము, శాంతము అని తొమ్మిది రసాలు ఉంటాయని చెప్పి నిరూపించి అవి ఎలా ఏర్పడతాయో కూడా తెలియజేశాడనమాట. అవన్నీ చదువుకుని శిక్షణ ఇస్తూ ఉంటారు నటులకి కొంతమంది. ఆ శిక్షణలో పొంది హావభావ విలాసాల్ని ఎలా ప్రదర్శించాలో వాడు నేర్చుకుని ఆ తర్వాత చక్కని నాటకాలు ప్రదర్శిస్తూ ఉంటారన్నమాట. మొట్టమొదటి కాలంలో అనాది కాలం నుంచి మన దేశంలో ఈ నాటకాలు చాలా ఉన్నాయన్నమాట. అందుకని దానికి రంగస్థలం ఎలా ఉండాలి, గ్యాలరీ సిస్టంలో ఎలా ఏర్పాటు చేయించాలి, ఇవాళ మనం ఆధునికంగా అనుకునే ఈ గ్యాలరీ సిస్టమ్ అనేది ఆయన ఆనాడు చెప్పాడనమాట. అందరికీ కనిపించేట్టుగా ఎలా ఉండాలి, ఇవి నాటకశాలలు ఎలా నిర్మించాలి, వాటి కొలతలు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఆయన దాంట్లో సోదాహరణంగా నిరూపించాడు. సాధారణంగా ఏమనుకుంటారంటే సంస్కృత సాహిత్యంలో ఏవో కొన్ని మంత్రాలు, పూజలు ఇట్లాంటివన్నీ ఉంటాయండి అని మాత్రమే భావిస్తూ ఉంటారు. మనం చెప్పుకున్నట్టుగా ఈ లిటరేచర్లో అన్నీ ఉంటాయి, అన్ని రకాలైనటువంటి ప్రక్రియలు కూడా ఉంటాయి. దాంట్లో వ్యాకరణం ఉంటుంది, వాదించడం ఉంటుంది, యజ్ఞయాగాదులు ఉంటాయి, భక్తి ఉంటుంది, అన్ని కావ్యాలు ఉంటాయి, అన్ని రకాల భావాలు కూడా సంస్కృత సాహిత్యంలో కనిపిస్తాయి. అదొక లిటరేచర్ కనుక. వాటిల్లో ప్రహసనము అని ఒక విభాగం ఉంది. అంటే కేవలం హాస్య నాటికలు. ఇవి అనాది కాలం నుంచి కూడా మన దేశంలో ఉన్నాయి. ఎందుకు అంటే హాస్యానికి ఉన్నటువంటి విలువ దేనికి లేదు ప్రపంచంలో. అందుకే చెబుతారు నవ్వవు జంతువులని. జంతువులు ఎప్పుడైనా నవ్వుతాయా? ఎప్పుడు నవ్వవు. అలా నవ్వేటువంటి శక్తి మానవుడికి భగవంతుడు ఇచ్చినటువంటి వరం అన్నమాట. అందుకని మనం నవ్వుతూ ఉండి అవతల వాడిని నవ్విస్తూ ఉండటం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. అది ఆరోగ్యకరమైనటువంటి హాస్యం. అందుకే అందరూ ఏం చెప్తారంటే వైద్యులు కానీ, మానసిక వైద్యం చేసేవాళ్ళు కానీ, మిగతా వాళ్ళు కానీ, సాధారణులు కానీ అందరూ ఏం చెప్తారంటే చక్కగా హాస్య నాటకాలు చూడండి, హాస్య జోక్స్ చదవండి, హాస్యాన్ని ఆదరించండి అని. అందువల్ల ఏమైపోతుంది, మన కష్టాలు మర్చిపోతాం, అనారోగ్యం తగ్గుతుంది, మనస్సులో ఉల్లాసం వస్తుంది. అలాగే కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి శరీర ఆరోగ్యానికి ఉపయోగించేటువంటి హార్మోన్స్ కూడా విడుదలవుతూ ఉంటాయి. అందుకని హాస్యం లేకపోతే మానవుడు కరడు కట్టినటువంటి బొమ్మలాగా అయిపోతాడనమాట. అసలు ఇంక ప్రపంచంలో ఏముంటుంది, సారాంశం ఏమీ ఉండదు, హాస్యమే సారాంశం. అయితే అది చక్కగా ఉండాలి హాస్యం. మనం నవ్వుతూ పది మందిని నవ్విస్తూ ఉంటే మనకి ముందు లాభం కలుగుతుంది. అందుకే నవ్వు వలన సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది.
అందుకే ఏమని సలహా ఇస్తారంటే హాస్య నాటకాలు చదవండి అని చెప్తారు. అందుకని సీరియస్గా ఉండేవి, వయలెన్స్ ఉండేవి, భయంకరంగా ఉండే దృశ్యాలు అసలు వద్దు, మనస్సు మీద వాటి ప్రభావం ఉంటుంది కనుక వద్దని చెబుతూ ఉంటారు అభిజ్ఞులందరూ కూడా. ఇటువంటి పరిస్థితుల్లో సంస్కృత సాహిత్యంలో కూడా హాస్య నాటకాలు చాలా వచ్చినాయి. వాటిల్లో ఒకదాన్ని తీసుకుని నేను చెబుతానన్నమాట. అసలు హాస్య నాటకం ఎలా రాయాలి, ముందు ఆ ఎలా ఉంటుంది, ప్రారంభం ఎలా చేయాలి, నటులు ఎలా ఉండాలి, వాళ్ళ వేషధారణ ఎలా ఉండాలి, వాళ్ళ సంభాషణ ఎలా ఉండాలి, కథలో ఎలా హాస్యం ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పారన్నమాట. మనం చూసినట్టయితే పాతకాలంలో ఉన్నటువంటి కొన్ని సినిమాల్లో చూసినట్టయితే హాస్యం అనేది చాలా సున్నితంగా ఆరోగ్యకరంగా ఉంటుంది. అది కూడా కథతో కలిసిపోయి ఉంటుంది. అంతేగాని ఒక ప్రధాన కథ సాగుతూ ఉంటుంది, ఇంతలో హాస్యగాళ్ళు వస్తూ ఉంటారు, వీళ్ళది వీళ్ళది అది అది సాగుతూ ఉంటుంది, దీనికి దానికి సంబంధం ఉండదు. అలా ఉండకుండా కథలో కలిసిపోయే పాత్రలు ఉంటాయి అన్నమాట. అలాగే సంస్కృత నాటకాల్లో కూడా పరిస్థితి ఉంటుందన్నమాట. దీనికి ఉదాహరణగా ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది లటక మేలకం అనే ఒక ప్రహసనం గురించి పరిచయం చేస్తాను నేను. మొత్తం అంతా కూడా చెప్పడం సాధ్యం కాదు కనుక క్లుప్తంగా విషయం చెప్తాను అన్నమాట. దాన్ని శంఖధరుడు అనేటువంటి ఒకానొక కవి రాశాడనమాట. చాలా ఏళ్ల క్రితం, సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం రాశాడు. మంచి నాటకం అది. అందుకే హాస్యాన్ని గురించి చెప్తూ ఏమంటారంటే మొక్కపాటి నరసింహశాస్త్రి గారు ఏమంటారంటే ఓ చోట, నేను హాస్యాన్ని సృష్టించాను, ఇది ఎవరిని ఇబ్బంది పెట్టేది కానీ ఎవరిని కించపరిచేది కానీ కాదు, చక్కగా అందరం కలిసి ఇంటిల్లో ఇంట్లో ఉన్న వాళ్ళం అందరం కలిసి చూసి నవ్వుకునేటువంటిది ఆరోగ్యకరమైంది అని చెప్తారు. హాస్యం అనేది అలా ఉండాలి, ఎవరిని నొప్పించకుండా మనం అందరం కలిసి నవ్వుకునేటట్లుగా కొంత రిలాక్సేషన్ వచ్చే విధంగా ఉండాలన్నమాట హాస్యం అనేది. అది మంచి హాస్యం. ఇటువంటి హాస్యాన్ని తన నాటకంలో శంఖధరుడు అనేటువంటి కవి పోషించాడనమాట. దాంట్లో ఏమిటంటే పేరు లటక మేలకం అని పేరు. పేరే కొంచెం విచిత్రంగా ఉందన్నమాట. హాస్య నాటికలకి హాస్యరకంగా పేర్లు పెడుతూ ఉంటారన్నమాట. కనుక ఇక్కడ ఏంటంటే లటక అంటే ధూర్తుడు అని అర్థం, కితవుడు ధూర్తుడు. మేళని కలవటం అనమాట. అంటే ఈ నాటకంలో పాత్రలన్నీ కూడా కలుస్తూ ఉంటాయి. ఎలాంటి పాత్రలు అంటే ఉదాత్తంగా ఉండే పాత్రలు కావు, అవన్నీ చాలా ఉదాత్తత లేకుండా ఉండే రఫ్గా ఉండేటువంటి పాత్రలు ఒక రకంగా చెప్పాలంటే. అయితే రఫ్ అంటే పోనీ వాళ్ళు విలన్సా ఏమన్నానా అంటే విలన్స్ కూడా కాదు. జీవితం మీద ఒక లక్ష్యం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ, ఎలా పడితే అలా సంచరిస్తూ, తోచింది చేస్తూ తిరుగుతూ ఉంటారు. కాలక్షేపం చేసుకుంటూ ఏవేవో మాట్లాడుకుంటూ తిరుగుతూ ఉంటారు అన్నమాట. వాళ్ళకి ఏం తోస్తే అది చేస్తారు, ఏం తోస్తే అది మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సాధారణంగా లోకంలో ఉండేటువంటి కొన్ని పాత్రల్ని తీసుకున్నాడు అనమాట.
ఆ పాత్రల్ని అంటే ఉదాత్తమైన పాత్రలు కావు, అలాంటి పాత్రలు తీసుకుని ఈ హాస్యాన్ని ఆయన పోషించాడు. అయితే ఆది కావ్యం నుంచి ఈనాటి దాకా కూడా హాస్యాన్ని ఎవరు వదిలిపెట్టలేదు. శ్రీమద్ వాల్మీకి రామాయణం నవరసభరితం, అది నవరసాలు ఉంటాయి దాంట్లో. అయినా దాంట్లో కూడా హాస్యాన్ని జోడించాడు వాల్మీకి మహర్షి. ఎందుకంటే ఆ కుంభకర్ణుడి యొక్క వర్ణన, ఆయన నిద్రలేపడం, వీళ్ళంతా రకరకాలుగా వాద్యాలు వాయిస్తూ ఉండటం, ఇవన్నీ కూడా హాస్యాన్ని స్ఫురిస్తూ ఉంటాయి. అలాగే మహాభారతం కూడా చిత్ర విచిత్రమైన సన్నివేశాలతోటి మొదటి నుంచి చివరి దాకా ఉత్కంఠ కలిగిస్తూ సాగిపోతూ ఉంటుంది. కథలో అనేకమైన ఎత్తులు, పై ఎత్తులు, కష్టాలు, సుఖాలు, బాధలు, ఆదర్శాలు, నీతులు అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు దాంట్లో. దాంట్లో కూడా ఈ ఉత్తర కుమారుడు కొన్ని ప్రగల్భాలు పలకడం, ఇలాంటి అక్కడక్కడ కొన్ని ఘట్టాల్లో ఏంటంటే కొంచెం హాస్యాన్ని ఆయన కూడా తెలియజేశాడు. అలా ఆ కాలం నుంచి ఈ కాలం దాకా అన్ని నాటకాల్లోనూ ఎంతో ఎంతో కొంత హాస్యం అనేది ఉంటుంది. మన ఇతర అన్ని నాటకాల్లోనూ కూడా విదూషకుడు అనే ఒక పాత్రని పెట్టి ఆ పాత్ర ద్వారా కొంత హాస్యాన్ని సృష్టిస్తూ ఉంటారు ప్రతి నాటకంలోనూ. అది వీరరసం కానివ్వండి, శృంగారసం కానివ్వండి, కరుణరసం కానివ్వండి, దానికి తగ్గట్టుగా ఏంటంటే ఉంటుంది. అంటే ప్రధానమైన నాటకాల్లో ఏదో ఒక రసం ముఖ్యంగా ఉంటుంది, మిగిలిన రసాలన్నీ అంగరసములుగా ఉంటాయి. అంటే ఒకటి ప్రధానమైంది, ఒకటి అప్రధానమైంది అన్నమాట. వీరరసం ప్రధానంగా ఉంటే మిగిలిన రసాలు కూడా ఉంటాయి దాంట్లో, అవి చిన్న చిన్న భాగాలుగా వస్తూ ఉండి దాన్ని సపోర్ట్ చేస్తూ వస్తాయి అన్నమాట. ఆ మూల రసాన్ని ఛేదించకుండా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రహసనాల్లో ఏంటంటే అసలు ప్రధానమైన రసమే హాస్యం. అది హాస్యరసమే ఉంటుంది. అంటే నవ్వటం, హాస్యం అంటే నవ్వించడం అన్నమాట. ఇవి రకరకాలు మనకి చెప్తారు శాస్త్రాలు. ఏంటంటే స్మితము అని చెబుతారు, చిరునగవు, దరహాసము, హాసము, అతిహసితము, అపహసితము, అవహసితము, ఇట్లా నవ్వులలో భేదాలు కూడా చెప్పబడ్డాయి అన్నమాట శాస్త్రంలో. అంటే అది నవ్వటం తేడా అనమాట. ఒక్కొక్కళ్ళు ఏంటంటే కింద పడి మీద పడి నవ్వుతూ కడుపు పట్టుకుంటూ ఉండి కన్నీళ్లు గారుస్తూ అమ్మ నవ్వించకండి అంటూ నవ్వుతూ ఉంటారు. అది అది అతిగా నవ్వటం అనమాట అదంతా కూడా. కొన్ని పాత్రలు ఏంటంటే చిరునవ్వు చిందిస్తాయి. ఈషద్వికాసి నయనం స్మితం స్యాత్ స్పందితాధరం, కొద్దిగా కళ్ళు వికసించి పెదవులు కదలాడుతూ కొద్దిగా నవ్వు గనక ముఖంలో కనిపిస్తే దాన్ని స్మితము అని చెబుతాం. ఇలా మిగతా వాటి గురించి చెప్పి, అయితే ఆ పాత్రల్ని బట్టి, ఆ పాత్రలు కనుక సామాన్యంగా హాస్యానికి సంబంధించిన పాత్రలు అయితే వాళ్ళు విపరీతంగా నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు, దొల్లిగింతలు పెడుతూ ఉంటారు, రకరకాలుగా చేసి మనల్ని అందరినీ కూడా నవ్విస్తూ ఉంటారు వాళ్ళందరూ కూడా. అది అలా జరుగుతూ ఉంటుంది. ఈ నాటకంలో కథ ఏంటంటే సామాన్యమైన పాత్రలు, ఉదాత్తత లేదు, జీవితంలో లక్ష్యం లేదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఏదో మాట్లాడుతూ ఏదో చేస్తూ రోడ్ల మీద తిరుగుతూ కాలక్షేపం చేసుకుంటూ ఉంటాడు. ఇలా అలాంటి పాత్రలన్నీ కూర్చి ఇతను ఈ నాటకాన్ని రాశాడనమాట. దాంట్లో ఏంటంటే వీళ్ళందరూ తిరుగుతూ ఉంటారు రోడ్ల మీద ప్రచారం చేసుకుంటూ అనమాట. దాంట్లో ఒక వ్యక్తి ఉంటాడనమాట. అతను ఏం చేస్తాడంటే వీళ్ళందరినీ బాగు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడనమాట. వీళ్ళు అలా తిరుగుతూ ఉంటారు. దాంట్లో ఒక వ్యక్తి, ఒక హాస్యగాడు వస్తాడనమాట. హాస్య నటుడు అనుకుందాం, పోనీ విదూషకుడు అనుకుందాం, వస్తాడు. వస్తూ ఉండగానే వాడిని చూసి మిగతా వాళ్ళందరూ కూడా రా రా అని పిలుస్తారు. పిలిచి కూర్చోమని చెప్తారు. చెప్పి వాడిని వర్ణిస్తూ ఉంటారు అనమాట. వాడిని వర్ణిస్తూ ఏమంటారంటే, గురోర్గిర పంచదినాన్యధీత్య వేదాంత శాస్త్రాన్ని దినత్రయంచ అమీ సమాఘ్రాత సుతర్కవాదాహ సమాగతా ఫుంకుటమిశ్రపాదాహ అని వర్ణిస్తారు. అంటే ఏంటి, వాడికి ఏమీ రాదు కానీ అన్నీ తెలిసినట్లుగా యాక్షన్ చేస్తూ ఉంటాడు అనమాట. అది తెలుసు ఇది తెలుసు అని చెప్పి కోతలు కోస్తూ ఉంటాడు అనమాట. వాడు వాడు ఏం చేస్తాడంటే వస్తూనే చాలా గొప్పగా ఉంటాడు రా వీడు, వీడు ఎలాంటి వాడంటే గురువుగారి దగ్గరికి వెళ్ళాడు రా చదువుకోవడానికి, వెళ్ళి ఐదు రోజులు చదివాడు, మొత్తం చదువు అంతా వచ్చేసిందిరా వీడికి అనుకుంటూ ఉంటారు. అలాగే వేదాంత శాస్త్రాలు కూడా చదువుకున్నట్ట. ఎలా ఎంత ఎంతకాలం చదువుకున్నాడు అంటే మూడు రోజులు చదువుకున్నట్ట. మూడు రోజుల్లో వేదాంత శాస్త్రము, గురువు గారు చెప్పే విషయాలను ఐదు రోజుల్లోనూ లాగించి అయిపోయింది నా చదువు అంతా, నేను పరిపూర్ణుడైపోయాను అనుకుంటూ వచ్చేస్తున్నాడు వాడు గర్విస్తూ అనమాట. అట్లాగే దారిలో వస్తూ ఉంటే కొందరు తర్కశాస్త్రం చదువుకున్న వాళ్ళందరూ చర్చించుకుంటున్నారనమాట శాస్త్ర విషయాల గురించి. వీడు వెళ్ళి వినలా, వినకుండా ఏం చేశాడంటే ఊరికి వెళ్తూ వెళ్తూ ఒకసారి వాళ్ళ వంకల కన్నెత్తి చూసి ఒకసారి పరిశీలించాడు. ఆ పరిశీలిస్తే అవన్నీ వాసన పట్టేశాడు వీడు వెంటనే శాస్త్రం అంతా కూడా. అలా వాసన పట్టేసి వస్తున్నారా వీరు, వీరు ఫుంకుట మిశ్రులురా అని చెప్పి మిగతా వాళ్ళందరూ హాస్యంగా మాట్లాడుతూ ఉంటారు అండి, రెండు రెండు అంటూ అనమాట. మిశ్రా అనే పదం ఏంటంటే రెండు మూడు శాస్త్రాలు చదువుకుని ఉంటే మిశ్రా అనేవాడు. అలాగే కొంతమంది గౌరవించదగిన వాళ్ళైతే పాద అని చేరుస్తాం, భగవత్పాదులు అంటే భగవంతుడు అంతటి వాళ్ళు అని ఇలా చేరుస్తాం. వీరు రెండు మూడు శాస్త్రాలు ఇలా నేర్చుకున్నారా, వీళ్ళు మిశ్రా అందాన్రా, ఫుంకుట మిశ్రుడు రా వీడు అని చెప్పి వాళ్ళందరూ వీడిని ఆట పట్టిస్తూ ఉంటారు అనమాట. చదువు అనేది జీవితాంతం చదివితే మనకు వచ్చేది కొంచెం వస్తుంది, అణుమాత్రం వస్తుంది. అలాంటిది రెండు రోజులు వెళ్ళాలంటే వెళ్ళాలని గురువు దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత వస్తూ ఉంటే వాళ్ళు మాట్లాడుకునే మాటలు వినేసి ఇంత మాత్రం చేత మొత్తం వచ్చేసింది అనుకుని వాడు తన్ని తాను గొప్ప పండితుడిగా ఊహించుకుంటూ వాడు వస్తు కోతలు కోసుకుంటూ వస్తూ ఉంటాడు అనమాట. ఏది అడిగినప్పటికీ కూడా ఓ ఇది నాకు తెలియదా, అది నాకు తెలియదా, అది నా చేతిలో ఉంది, ఇది నా చేతిలో ఉంది, అదెంత పని అని ఇలా చెప్పుకుంటూ ఉంటాడనమాట. ఆ పాత్ర యొక్క నైజం అదనమాట.
సరే, వీళ్ళందరూ కూడా ఇలా రోడ్డు మీద ప్రచారాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఒక వృద్ధుడు కనిపిస్తాడు. రారా మాతో పాటు నేను కూడా తీసుకెళ్తామని నడవలేడు, కూర్చోలేడు, నించోలేడు, వాడిని కాస్త చేతులు పట్టుకుని లాక్కొస్తూ ఉంటారనమాట. ఇంతలో కొంత దూరం వెళ్ళి ఈ మనిషిలో చాలా సంఘటనలు జరుగుతాయి. వెళ్ళిన తర్వాత ఇంకొక ముసలావిడ కూడా కనిపిస్తుంది, బాగా వృద్ధురాలు అనమాట. ఆవిడని కూడా రమ్మని చెప్పి వీళ్ళ దీంట్లో చేర్చుకుంటారు, వీళ్ళ బ్యాచ్లో చేర్చుకుని రండని వీళ్ళందరూ కేరింతాలు కొట్టుకుంటూ నవ్వుకుంటూ ఎలా పడితే అలా మాట్లాడుకుంటూ రోడ్డు మీద తిరుగుతూ వస్తారు. ఇంతలో వీళ్ళల్లో ఒకడికి ఒక ఆలోచన వస్తుంది, రే వీళ్ళిద్దరికీ వివాహం చేస్తే ఎట్లా ఉంటుందిరా అని. చేయాల్సిందేరా తప్పకుండా అంటాడు ఇంకోడు. పదండి అంటే పదండి అని వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి వాళ్ళకి వివాహం చేస్తారు. చాలా విచిత్రంగా ఉంటుంది. వివాహం చేసేటప్పుడు వాళ్ళిద్దరినీ వీళ్ళందరూ చుట్టూ ఉండి ఆశీర్వదిస్తూ బహుమతులు ఇస్తూ ఉంటారు. వాళ్ళల్లో ఒకడు వస్తాడు, వచ్చి మరి నూతనంగా వివాహం అయింది కనుక వీళ్ళ బహుమతి ఏదో ఇవ్వాలరా అంటాడు. ఇవ్వాలని చెప్పి ఏం చేస్తాడంటే వెళ్ళి పరిగెత్తుకుని వచ్చి ఒక రెండు కర అంటే ఏదైనా ఒక వాడుకునే వస్తువులు ఇస్తూ ఉంటారు సహజంగా ఎవరికైనా సరే, ఏదో ఇంట్లో ఉపయోగపడుతుంది, రోజు వాడుకునేవైతే మనం గుర్తుకొస్తూ ఉంటామని ఇలా ఇస్తూ ఉంటారనమాట. ఇంకెక్కడో జోకులు చెప్పినట్టుగా ఏంటంటే దీనికి ఇంకో జోకు, ఇలాంటి హాస్యాలే కొన్ని లోకంలో కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. వాళ్ళు ఒక వధూవరులు వివాహం జరుగుతూ ఉంటే ఏం చేస్తారంటే ఆడపిల్ల వాళ్ళు వచ్చి ఆడపిల్లని ఆశీర్వదించి మా అమ్మాయిని ఆశీర్వదిస్తూ ఏమి ఇస్తారంటే ఒక అప్పడాల కర్ర ఇస్తారు. సరే, ఇంతలో మగపెళ్లి వారందరూ కూడా వచ్చి సరే ఈ సందర్భంగా మరి వరుణ్ణి ఆశీర్వదిస్తూ ఆత్మరక్షణార్థం ఒక డాలు అని ఇస్తారనమాట. అలాగా వీళ్ళు కూడా ఒక బహుమతి ఇవ్వాలనుకుంటారు. అనుకుని ఏం చేస్తారా అంటే వాడు తీసుకొచ్చి సహజంగా పెద్దలకి పళ్ళు ఏవో తీసుకొచ్చి ఇస్తూ ఉంటారన్నమాట. వాడు కూడా తీసుకొచ్చి రెండు కరక్కాయలు తీసుకొచ్చి వీళ్ళ చేతిలో పెడతాడనమాట. అంటే పళ్ళు ఇవ్వాలి, వాడికి ఏం దొరకలేదు, కరక్కాయలు దొరికినాయి, ఒకటి ఇవ్వకూడదు రెండు ఇవ్వాలంటారు. అందుకే అక్కడ శాస్త్రం పాటించాడు. పాటించి రెండు పళ్ళు తీసుకొచ్చి ఆ భావంతో కరక్కాయలు రెండు వాళ్ళ చేతిలో పెడతాడనమాట. ఇలా వీళ్ళు కేరింతాలు కొడుతూ ఉండగా ఒకడు వచ్చి వాళ్ళని ఆశీర్వదిస్తాడు. అరే వాళ్ళని ఆశీర్వదించరా అంటారు. అంటే వాడు వచ్చి ఆశీర్వచనం చేస్తాడు. వంటి వాడికి ఏం గుర్తుకొస్తే అది మాట్లాడతాడనమాట. వెంటనే ఆశీర్వదించమనంగానే వాడు ఏం చేస్తాడంటే ఓ శ్లోకం చెప్పి వాళ్ళని ఆశీర్వదిస్తాడనమాట. ఏమిటి ఆ శ్లోకం అంటే, జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి అని భగవద్గీతలో ఉండే శ్లోకం చదివి వాళ్ళని ఆశీర్వదిస్తాడు. ఆ శ్లోకం యొక్క అర్థం ఏంటి? అది వేదాంతాన్ని చెబుతుంది, భగవద్గీతలో ఉంటుంది. అంటే పుట్టిన ప్రతివాడు మరణిస్తాడు, మరణించిన ప్రతివాడు పుడుతూనే ఉంటాడు, ఇది తప్పనిసరి అయినటువంటిది, ఈ విషయంలో నువ్వు విచారించవద్దయ్యా అని చెప్పి అర్జునుడికి చెప్తాడు కృష్ణుడు అనమాట, జీవుల యొక్క ధర్మాన్ని చెబుతూ. వీడేం చేస్తాడంటే ఏదో ఒక శ్లోకం చెప్పి ఆశీర్వదించాడు వాళ్ళని అనుకుంటాడే తప్ప ఏం చెబుతున్నాము అనే ఆలోచన లేకుండా వాడికి వెంటనే అది గుర్తుకొస్తుంది.
గుర్తుకొచ్చి ఆ శ్లోకం చెప్పి వాళ్ళని ఆశీర్వదిస్తాడనమాట. అంటే దాని అర్థం ఏంటి? శుభమాన్ని పెళ్లి చేసుకుంటూ ఉంటే ఈ అనవసరమైనటువంటి వేదాంతంతో ఆశీర్వదించడం ఏంటి వాళ్ళని అనేది పాఠకులకి హాస్యాన్ని కలిగిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏంటి? పుట్టినవాడు ఎటు చేస్తాడు, చచ్చినవాడు ఎటు పడతాడు, నువ్వు విచారించబాక అంటే అర్థం ఏంటి? వాళ్ళెవరు? వృద్ధులు వాళ్ళిద్దరు. అంటే మీరు ఎంతకాలం ఉంటారో తెలియదు, పోతారని దిగులు చెందకండి అని చెప్పినట్టు ఆ వ్యంగ్యం అనేది దాంట్లో వస్తున్నట్టు. మీరు విచారించకండి, ఎప్పటికో అప్పటికి పోతారు, మీరు ఏ వయసులో ఉన్నారు కదా, ఇంకెంతకాలం అయినా విచారించొద్దు అనే భావం వాళ్ళని అక్కడ గోచరిస్తుందనే విషయం వాడికి తెలియదు అనమాట. వినే వాళ్ళకి మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇలా హాస్యంగా సాగిపోతూ ఉంటుందన్నమాట. చిట్ట చివరికి రచయిత ఏం చెప్తాడంటే, మీరందరూ కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేయండి అని ఒక సందేశాన్ని ఇస్తూ ఈ కావ్యాన్ని ముగిస్తాడనమాట, ఆ నాటకాన్ని. అంటే మీరు ఇలా కావద్దు, చెప్పేటప్పుడు ఏంటంటే మంచి చెప్పాలి, చెడు చెప్పాలి. చెప్పి మంచిగా ఉండండి అని చెప్పాలి, చెడుగా ఉండకూడదు అని చెప్పాలి. మన శాస్త్రాలు చేస్తున్నటువంటి పని అదే అన్నమాట. రాముడిలా ప్రవర్తించండి, రావణాసురుడిలా వద్దు అని ఏదో ఎవరిని తీసుకుంటే వాళ్ళని మనం ఏది మంచి అనుకుంటే ఆ మంచిగా ఉండండి, చెడుగా ఉండొద్దు అని సమాజానికి బోధ. అందుకని కవి కూడా ఏం చేస్తారంటే, మీరు ఇలా ఉండవద్దు, జీవితంలో లక్ష్యం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఇట్లా నవ్వుల పాలు అవుతూ ప్రజలు తిరగొద్దు, జీవితానికి ఓ లక్ష్యం పెట్టుకొని చక్కగా మంచిని సాధించండి, మంచి పనులు చేయండి అని చెప్పి సమాజానికి చెబుతూ ఇలా ఉండవద్దు అని చెప్పి అందరికీ కూడా ప్రేక్షకులకి ఆ నాటకం ద్వారా సందేశాన్ని ఇస్తాడు శంఖధరుడు అనేటువంటి ఒక మహాకవి. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి సంస్కృతంలో. హాస్యార్ణవ ప్రహసనమని ఇలాంటివి చాలా ఉన్నాయి. మనం అనుకుంటూ ఉంటాం ఆధునికంగా కొన్ని కొన్ని సినిమాల్లో వాటిల్లో చూసి చాలా హాస్యంగా ఉంటాయి, యమలోకంలో కూడా ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా అని మనం చూసాం. ఇవన్నీ ఏంటంటే సుమారు ఒక యాభై డెబ్భై ఏళ్ల క్రితం నుంచి వచ్చినటువంటి ఇవి కాకుండా అంతకుముందు వందల సంవత్సరాల క్రితం రాసిన వాటిల్లోనే ఇలాంటి హాస్య సంఘటనలు కూడా ఎన్నో మన వాళ్ళు రాశారు. కనుక సంస్కృత సాహిత్యంలో అందరం కలిసి సహజంగా నవ్వుకోవడానికి, మానసిక ఉల్లాసాన్ని పొందడానికి తగినటువంటి నాటకాలు కూడా రచింపబడి ఉన్నాయి అని నేను మీకు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. స్వస్తి.